Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So yes, back to travelvlogs అనమాట. అంటే ఆల్రెడీ 3 వీడియోస్ 4 వీడియోస్ అప్లోడ్ చేశాను నేను ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్ళిన వీడియోస్. మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చానమాట, ఎందుకంటే నాకు ఎడిట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. క్లిప్పింగ్స్ అవన్నీ ఏది ఫస్ట్ పెట్టాలి, ఏది లాస్ట్ పెట్టాలి, ఇవన్నీ కొంచెం క్లమ్జీ క్లమ్జీ అయిపోతుంది. అందుకని మధ్యలో మళ్ళీ 2 నార్మల్ వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు ట్రావెల్ వ్లాగ్స్లోకి వచ్చేద్దాం. లాస్ట్ ప్రీవియస్ వీడియో వచ్చేసి నేను మహాబలిపురం బీచ్ వ్లాగ్ పెట్టాను కదా, సో దాని కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. మీరు ఆ లాస్ట్ వీడియో చూడకపోయినట్టయితే నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు go and check it out there. And coming to this vlog, నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను ట్రిప్ మొత్తం. అండ్ ఎస్పెషల్లీ మహాబలిపురం నిజంగా చాలా బాగుంది. ఆ గ్రీనరీ కానీ, ఆ స్పేస్ అంటే పిల్లలకి కూడా చాలా ఈజీగా వాళ్ళు ఆడుకుంటారు, తిరుగుతారు, అంత స్పేషియస్గా ఉందన్నమాట అదంతా. నేను మీకు అదే చూపిస్తున్నాను. అండ్ ఆ రోజు మాకు క్లైమేట్ కూడా చాలా బాగుంది, కొంచెం సన్ వచ్చినట్టు రాలేనట్టు అలా రెండు కలిపి ఉన్నట్టు ఉందన్నమాట. సన్ రైజ్ కోసం మేము బీచ్కి వెళ్ళాము మహాబలిపురం. అదైన తర్వాత వెంటనే బీచ్లో ఒక గంట అలా ఉన్నాము. వెంటనే ఒక 7కి 7:30 to 8 అలా మళ్ళీ టెంపుల్కి వచ్చేసాము. రెండు పక్క పక్కనే ఉన్నాయి. మీకు ఆల్రెడీ ఎప్పుడన్నా వెళ్ళుంటే కనుక తెలుస్తుంది. ఒకవేళ వెళ్ళకపోతే ఈసారి ఖచ్చితంగా మహాబలిపురం కూడా ప్లాన్ చేసుకోండి, చూడాల్సిన ప్లేసే అది కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ నార్మల్గా పూజలు ఇవేమి ఉండవు. నార్మల్ విగ్రహం, అది కూడా లింగం, హాఫ్ లింగం మాత్రమే ఉంటుంది. అది కూడా నేను తీసాను, చూపిస్తాను. నేను ఫ్యామిలీతో ఎప్పుడు వెళ్ళినా మా వాళ్ళందరూ కంచి, తిరుపతి నుంచి వచ్చి కంచి గోల్డెన్ టెంపుల్ ఇవన్నీ వెళ్ళాం, కానీ ఎప్పుడు మహాబలిపురం వెళ్ళలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం నేను మహాబలిపురం వెళ్ళడం. అండ్ చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. కమింగ్ టు my travel vlog, మీరు అనుకోవచ్చు మీరు చాలా అంటే ఇంట్లో వాళ్ళు చాలా గ్రేట్, చాలా బాగా పంపిస్తున్నారు అని. అలా ఏం ఉండదు. ఎందుకు అంటే కొంచెం స్ట్రెస్ మనం ఫీల్ అయ్యే కొద్దీ మనకి మైండ్ కొంచెం peace ని కోరుకుంటుంది ఆబ్వియస్లీ. మనం ఎప్పుడైతే ఏది మనల్ని వెతుక్కొని రాదు కదా, మనం ఏదన్నా వెతుక్కొని వెళ్తేనే కొంచెం మనకు కూడా కొత్తదనంగా ఉంటుంది. అండ్ మనం కూడా ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావచ్చు. అదే నాకు అనిపించింది. అందుకే అక్క పెళ్ళి తర్వాత నేను ఎక్కడొకడికి టూర్ వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి అమ్మ వాళ్ళని బతిమాలాను. ఇదే ఫస్ట్ టైం, మీరు నమ్ముతారో లేదో, ఫర్ the first time అనమాట నేను ఇన్ని డేస్ టూర్ ప్లాన్ చేయడం, అది కూడా ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని వెళ్ళడం. నాకు చాలా టైం పట్టింది, బట్ నాకు కావాలనిపించింది. ఎందుకంటే స్ట్రెస్ బాగా ఉంది, మైండ్ నిండా స్ట్రెస్ నిండిపోయి ఉంది. సో అది ఎలా అవుతుందో, ఎలా బయటకు వస్తుందో నాకు అర్థం కాలేదు. కొంచెం బయట అలా explore చేస్తే అన్నా నేను కొంచెం ఫ్రీ అవుతాను అని చెప్పి నా selftime నేను కోరుకున్నాను అనమాట.
And coming to this video, మీకు ఇక్కడ మొత్తం బయట చూపించాను ఆల్రెడీ, మీరు చూసే ఉంటారు. నందులు అవి ఉన్నాయి. అండ్ చెక్కడం కూడా శిల్పి నిజంగా ఎంత బాగా చెక్కారంటే ఆ కొండలు అవన్నీ నాకు నిజంగా literally I'm love in that అనమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇందాకటి వరకు వీడియో నేను తీసుకున్నా, అంటే ప్రతి వీడియో నేనే తీసుకుంటున్నాను, ఇంకా ఆ వీడియోలో నేను ఉండట్లేదు అని చెప్పి మా ఫ్రెండ్కి వీడియో తీయమని చెప్పాను. కానీ కొన్ని కొన్ని మనకి నచ్చినట్టు పక్క వాళ్ళకి నచ్చాలి అని రూల్ లేదు ఆబ్వియస్లీ. అంటే మైండ్ సెట్స్ ఉంటాయి కదా, మైండ్ సెట్స్ మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయితేనే వాళ్ళతో కొంచెం మనం ట్రావెల్ చేసినా సరే పీస్గా ట్రావెల్ చేయొచ్చు. సో ఇందులో మా ఫ్రెండ్లో ఒకళ్ళకి నా మైండ్ సెట్టే ఉంది. అంటే లైక్ వీడియోలో పడిన not a issue, అంటే వీడియో నేను తీస్తాను, వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉంది అనేది నా మైండ్ సెట్ మీద తను ఒకళ్ళు ఉన్నారనమాట. సో తనకి ఫోన్ ఇచ్చాను, తనే తీస్తోంది వీడియో. కానీ ఎంత వీడియో తీస్తున్నా <laughs> మనకు కూడా మన ఎక్స్పెక్టేషన్స్ అంటూ ఉంటుంది కదా, ఇలా తీ అలా తీ అని చెప్తున్నాను, మధ్యలో చిరాకు పడుతున్నాను, కోపపడుతున్నాను. అంటే నేను వస్తున్నానా లేదా అని, అంటే వీడియోలో నేను కనిపిస్తున్నానా, సరిగ్గా తీ, కరెక్ట్గా తీ, క్యామ్ ఎలా పట్టుకో <laughs> అన్నీ ఇలా చెప్తున్నాను అనమాట. అదే అంటే మన ఫోన్ పక్క వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆబ్వియస్లీ మనకి అంటే వాళ్ళకి తెలియదు కదా ఏదో ఎలా తీయాలి అనేది. మనం కొంచెం ఇంకా దాన్ని డీటెయిల్గా చెప్పకుండా చాదస్తంగానే చెప్తామన్నమాట. సో అది నా మాత్రం నాకు చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. కానీ తను విసుగు పెట్టినా సరే విసిగిపోకుండా చాలా బాగా తీసింది. అండ్ ఇక్కడే మీకు లింగం చూపిస్తున్నాను నేను. అక్కడ చాలామంది ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ తీసుకుంటున్నారు. సో అక్కడ వాళ్ళు ఫోటో తీసుకోవడం అయిపోయాక అప్పుడు మీకు క్లియర్గా వీడియో జూమ్ చేసి చూపిద్దాము అని చెప్పి ఆగుతున్నాను. అండ్ ఫస్ట్ టైం నేను కూడా ఈ లింగాన్ని చూడడం అంతే. మీరు ఎప్పుడైనా మహాబలిపురం వెళ్ళారా? వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మర్చిపోకండి. అండ్ ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ కంటిన్యూస్ వస్తాయి. నేను చెప్పాను న్యూ ఇయర్ రెజల్యూషన్ తీసుకున్నాను, వీడియోస్ పెడతాను అని. కానీ షార్ట్స్ ఎక్కువగా పెడుతున్నాను, ఎందుకంటే నాకు ఎడిట్ చేయడానికి వర్క్ బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను. కొంచెం కొంచెం చేస్తున్నాను, కానీ కొంచెం టైం పడుతుంది. ఎంతైనా సరే ఒకే రోజులో అవ్వాలంటే అవ్వలేం కదా. So it will take some time అనమాట. ఇక్కడ చూసారా, నేను అదే తిట్టుకుంటున్నాను, తను సరిగ్గా తీయట్లేదు, ఇలా తీస్తుంది అలా తీస్తుంది అని చెప్పి తిట్టుకుంటున్నాను. నా ఫేస్ అంతా ఇంకా కోపంతోనే ఉంటుంది. ఎస్, అది సంగతి. ఇంకా అక్క వీడియోస్, పెళ్లి వీడియోస్ కూడా మధ్యలో బ్రేక్ వచ్చింది. ఆల్రెడీ సిరీస్ మొదలుపెట్టాను. ఎస్, ఇదే లింగం, మీరు క్లియర్గా చూడండి. పైన కొంచెం హాఫ్ బ్రేక్ అయినట్టుంది అంతే.
అక్క పెళ్ళి సిరీస్ కూడా స్టార్ట్ చేశాను. మధ్యలో 2 are 3 episodes మాత్రమే పెట్టాను. మధ్యలో మళ్ళీ గ్యాప్ ఇచ్చాను. ఎందుకు అంటే నేను ఒక ఫ్లోలో వెళ్తున్నాను అనమాట. లైన్ బై లైన్ వెళ్తున్నాను. అన్ని వీడియోస్ మా దగ్గర లేవు. సో ఫోటోగ్రాఫర్ వీడియోస్ ఇచ్చిన తర్వాత దాన్ని బట్టి ఒక్కొక్కటి ఒకటి సైడ్ బై సైడ్ పోస్ట్ చేద్దాము అని చెప్పి ఆగుతున్నాను. అంతేగాని ఏదో సిరీస్ స్టార్ట్ చేసి మధ్యలో లెఫ్ట్ అయితే కాదు. ఖచ్చితంగా నేను అన్నట్టే ఒక్కొక్కటి సూన్ వస్తాయి. మరీ అంత త్వరగా రాకపోయినా ఖచ్చితంగా సూన్ అయితే ఖచ్చితంగా వస్తాయి. అవును. ఇప్పటి వరకు మీరు కూడా మీ ఫ్రెండ్స్‌తో ఏదన్నా ట్రిప్స్‌కి వెళ్ళారా? ట్రిప్స్‌కి వెళ్తే ఎక్కడికి వెళ్ళారు అనేది నాతో షేర్ చేసుకోండి. అండ్ ఏ ప్లేసెస్‌కి ఇంకా విజిట్ చెయ్యొచ్చు అనేది నాకు చెప్తే నేను కూడా నెక్స్ట్ టైమ్ యాక్చువల్లీ ఈ వీడియో చూసాక ఇంట్లో ఆబ్వియస్‌లీ ఇంక మరి పంపరు నన్ను. ఏదో ఇన్ ఫ్యూచర్ ఎప్పుడో అప్పుడు అన్నా సరే మళ్ళీ నెక్స్ట్ మనం విష్ లిస్ట్‌లో ఏదో ఒకటి యాడ్ చేసుకొని పెట్టుకోవాలి కదా! అది విష్ లిస్ట్ నుంచి యాడ్ టు కార్ట్ ఎప్పుడు వెళ్తుందో మనకి తెలీదు. పర్లేదు, అయినా సరే ముందు విష్ లిస్ట్‌లో యాడ్ చేసుకొని పెట్టుకుంటే దానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు మినిమమ్ ఏ 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత అయినా సరే యాడ్ టు కార్ట్ వెళ్ళి ప్రోడక్ట్ బై చేస్తాం కదా! అలాగా నేను కూడా ఎటో గట్టు వెళ్ళి తిరిగేసి వస్తాను. సో ఎక్కడ ఇంకా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి అనేది నాకు కింద కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. సో ఎస్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేసుకోండి. చాలా ఎక్కువ మాట్లాడాను. ఎందుకంటే నేను ప్రీవియస్ లాస్ట్ వీడియోలో అంటే ట్రావెల్ వ్లాగ్స్‌లోనే 2 or 3 videos ముందు స్టార్టింగ్ వీడియోలో అనుకుంటా నేను మీకు చెప్పాను, మాట్లాడతాను అంటే దీనికోసం మాట్లాడతాను, ఎందుకు వెళ్ళాను, వీటన్నిటి కోసం నేను మీతో డిస్కస్ చేస్తాను అని అన్నాను. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు <laughs> మాట్లాడాను అనమాట ఈ వీడియోలో మొత్తం. ఇంకా నాకు తెలిసి మొత్తం మాట్లాడలేదు, ఇంకా హాఫ్ మాత్రమే మాట్లాడాను. ఇంకా ఉంది నేను చెప్పాల్సింది, అది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే మొత్తం ఈ వీడియోలోనే చెప్పేస్తే ఆ నెక్స్ట్ వీడియోలో ఇంక నేను చెప్పడానికి ఏమి ఉండదు. ఎంత వాగుతున్నా ఇంకా వాగుతూనే ఉంటాను. <laughs> అది నాకు వాగుడు ఎక్కువైపోతుంది అనమాట. చిన్నప్పటి నుంచి మా మమ్మీ డాడీ కూడా అదే అంటారు. సో ఎస్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Bye.